హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను పన్నీర్ మటర్ మసాలా కర్రీని
చూపిస్తాను. దానికోసం ఫస్ట్ మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి ముక్కలు, నెక్స్ట్ కాజు, టమాటా ముక్కలను యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని స్మూత్ పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనకు నచ్చిన బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకుని పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పేస్ట్ నుంచి ఆయిల్ సపరేట్ అయినంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని పసుపు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, సాల్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకొని పన్నీర్ క్యూబ్స్ని, మటన్ని యాడ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో మసాలాలు మొత్తం పట్టేలా కలుపుకోవాలి. నెక్స్ట్ హాట్ వాటర్ని యాడ్ చేసేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తే సరిపోతుంది. Tasty panner mater masala curry ready అయిపోతుంది. మీరు ఒకసారి కర్రీని ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.